ఓ అదొక్కటి పట్టుకొని అలా ఆడుతుంది ఇంకా.
బుజ్జి
మరి అంత తప్పు తప్పు.
సరే ఓకే, అప్పుడు ఎందుకు వద్దున్నా నువ్వు మరే?
అప్పుడు రేటు తగ్గింది, నలభై ఎనిమిదికి వచ్చింది.
డబ్బులు ఎక్కువ అవుతున్నాయంట.
మేము కొన్నప్పుడు ఎంత? మా మా తాడుకున్నప్పుడు ఎంత? నెక్స్ట్ కొన్నప్పుడు ఎంత? నెక్స్ట్ కొన్నప్పుడు యాభై ఎంత?
యాభై మూడు యాభై నాలుగు
యాభై మూడు, యాభై నాలుగు. మరి అప్పుడు అంటే ఇరవై ఆరు మీరు
యాభై రెండు వేల ఐదు వందలు నేను కొన్నప్పుడు ఉంగరం చేపించుకున్నప్పుడు అయ్యాల డెబ్బై వేలు ఉంటే చేతికిచ్చిన.
అప్పుడు కనుక డబ్బులు లేవు డబ్బులు లేవు అని ఆపిండు.
చేపించుకోమంటే అమ్మ రేట్ ఎక్కువ పెరిగింది తగ్గిద్దని చెప్పి ఏడ్చుకుంటూ వచ్చి తర్వాత చేపించుకుంటలే అన్నది.
ఏముందిలే ఉన్నాయి తెచ్చి బ్యాంకులో
ఇప్పుడే మరి ఇప్పుడు ఇప్పుడు ఎంత పెరిగింది?
ఇప్పుడు డెబ్బై రెండు వేలు డెబ్బై ఐదు వేలు.
ఇప్పుడు డెబ్బై. బుజ్జి బుజ్జి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజను అందు కాబట్టి బంగారం రేట్ ఎక్కువ ఉంటుంది.
అవును,
అత్తగా
ఇరవై ఐదు నుంచి మూడాలమ్మాయి, మూడు నెలలు.
మూడు అనుకో బుజ్జి. ఇప్పుడు అరే కాదురా, పెళ్ళిళ్ళలో అత్తగారు బంగారం పెట్టడం, కూడలు బంగారం పెట్టడం ఖచ్చితంగా తేవాలి పెళ్ళిళ్ళలో.
నరేంద్ర మోడీ పోయిన తర్వాత చెత్త పడుతుంది అలా.
మరి అది పడుతుంది పోతా
ఏం కావాలి అది దాని తెచ్చి దాన్ని
అంతేనా బుజ్జి?
కానీ కానీ
తాత కుర్చీ మీద కుక్కపోయినట్టు
ఏ బాబు కూర్చే కూర్చే కూర్చో కూర్చో పెద్దోడివి. రా నీ అమ్మ పోరగాళ్ళందరూ ఉచ్చబోసిన కానీ చిన్నప్పటి నుంచి చూస్తున్నావు నువ్వు. కూర్చో ఇంకో లే. ఇవాళ రేపు పెద్దోళ్ళు దొరకట్లా.
అంతేనా?
డబ్బులు దొరికితే కానీ పెద్దోళ్ళు దొరకదు తెలుసా? నిజం తెలుసా నీకు? అనుభవంలో అనుభవం ఎవరు చెప్ప మంచి చెప్పట్లేదు, మంచి చెప్పలేడు భూమి మీద, అనుభవం చెప్పేటోడు లేడు.
అంతేనా?
పది లక్షలు వడ్డీ దొరుకుతాయి కానీ ఫైనాన్స్లలో మంచి ఎప్పుడు దొరకట్లా.
మనిషి ఎప్పుడు
మంచిదనం కోరుకునే వాళ్ళు కనుక అందరూ ఉండొద్దు.
అవును నిజమే. రెండు బా ఈ ఊరు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉంటుందో.
ఏందమ్మా ధనియా
ఇక్కడ గొర్రెలు, మేకలు, కోళ్ళు, కుక్కలు చూడు, చెట్లు చూడట్టండి వాతావరణం. అత్తగారు ఇలా ఉంటుంది. ఒక రౌండ్ అయ్యి కదా
చల్లగా మొత్తం చల్ల ఆగు, అట్ట అట్ట కలవదు. ఇంకొక నాలుగైదు వాయిలు తీస్తే కలుతుంది కానీ వ్యవహారం ఒక వాయి తీస్తే వ్యవహారం అట్లా
ఒకసారి పెట్టుడు అయ్యో.
అట్ట కలవదు. నాలుగైదు వాయిలు కలవాలి.
ఒక్కసారి పెట్టుడా ఒక పని చేస్తారా, కిటికాడికి నాకు రెండు రెండు ఇవ్వండి, చచ్చిపోతుంది నోట్లో నోట్లో నీళ్ళు పోతున్నాయా.
ఇంకో వాయి కానీ.
ఆడికి పోయిండు మరి పదహారు పోయిండు రాలేదు మొన్న కనపడలే.
ఎవర్రా వాడు ఆ ఇంట్లో ఉండరా మూలన.
తినండి మీ సాయం
వచ్చిండా?
నేను ఆ చూసి ఇప్పుడు పోయి మారిచ్చిన కాడ వాడు వరద వరద తగిలింది.
చేసింది బాగా.
వాళ్ళకి వచ్చిన రెండు రెండు వేస్తే
వడదెబ్బ తగిలిందా?
రెండు రోజులు ఒక రోజు మార్కెట్కి పోయిండు. ఒకనాడు ఇక బాగా.